మిత్రులారా, ఈరోజు ఒక జుగుప్సాకరమైన, వినేందుకే మాట్లాడేందుకే అసహ్యమనిపించేటువంటి ఒక ఘటన, ఒక show, India's Got Latent show అని, ఇండియాస్ గాట్ లేటెంట్ ఒక కామెడీ షో. మామూలుగా కామెడీ షో అంటే ఈ స్టాండింగ్ కామెడీ రకరకాలు ఉంటాయి. ఇది భయంకరమైన బూతుతో కూడిన కామెడీ షో. సరే, బూత్ అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది కాబట్టి ఆ కామెడీ షో విపరీతంగా ప్రచారం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ కామెడీ షో నిర్వహించే వ్యక్తి Ranveer Allahabadia. అతను అతనితో పాటు అపూర్వ మఖిజా, అభిషేక్ చందూరి, జన్ప్రీత్ సింగ్, సంయా రహీం. చూడండి, ఇదండి ఈ కామెడీ షో. సరే, ఈ కామెడీ షో మూడు నాలుగు రోజుల క్రితం హద్దులు దాటి, అంటే వాళ్ళ ఇంటర్వ్యూ లాగా కూర్చుంటారు ఎక్స్పర్ట్స్ నలుగురు, ఒక్కొక్కరిని పిలిచి కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ప్రతి ప్రశ్న బూతు, ముఖ్యంగా ప్రైవేట్ పార్ట్స్ గురించి చర్చించడం. అది ఇంతవరకు సాగుతూ ఉంది. ఈ యొక్క అలహాబాదియా, రణ్వీర్ అలహాబాదియాకు ఏకంగా పది లక్షల సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ తయారైనారు పైన. అది చూసి అది చూసి మహామహులు అతని ఫాలోవర్స్ అయినారు. అందరూ అతన్ని పిలిపించి, అతను ఇంటర్వ్యూ అంటే చాలు డేట్స్ అలాట్ చేయడం, మహామహులు అంటే మంత్రులు, సాధువులు, వీళ్ళ వీళ్ళందరూ కలిసి మన ప్రధానమంత్రి మోడీ చేత ఆయనకు బెస్ట్ కమెడియన్గా ఒక అవార్డు కూడా ఇప్పించారు. సరే, ఈ Ranveer Allahabadia రీసెంట్ జరిగిన షో క్లుప్తంగా చెప్తాను, తర్వాత వేరే విషయాలు మాట్లాడాలి. ఒక్కొక్కరిని పిలిచి ఒక్కొక్క ప్రశ్న వేస్తూ ఉంటారు. అసలు నేను ఎలా చెప్పాలో మీకు అర్థం కాదు. పిలిచి మీ తల్లిదండ్రులు సంభోగం చేసేటప్పుడు నువ్వు చూసేవాడివా అలాంటివి, లేకపోతే ఇంకోటి నేను అది చూసావా ప్రైవేట్ పార్ట్స్, ఇట్లా అంటే మహిళ మహిళగా ఉండే ఆమె కూడా ఎప్పుడు చూసావు, ఎన్నిసార్లు చూసావు, ఏం చేసావు, ఇలాంటివి. ఇంకా ఇతను ఇంకొక అడుగు వేస్తే నేను ఇంత డబ్బు ఇస్తే నాది అని అలా అలా నా ప్రైవేట్ పార్ట్ అలా అలా ఈ మరీ భయంకరంగా నేను చెప్పలేకపోతున్నాను.
సరే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు రణవీర్ అలహాబాది ఒక్కసారి ఆలోచించలేదు? తాను ఒక సెలబ్రిటీ, సెలబ్రిటీకి మించి ప్రధానమంత్రి చేతుల ద్వారా ఆయనకు ఒక బెస్ట్ అవార్డు కూడా లభించింది. దాదాపు ఈ షో తర్వాత అతని మీద కొన్ని వందల కేసులు పెట్టారు. ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు కూడా అతను విమర్శించారు. తర్వాత కొంతమంది అయితే వాడి నాలుక కోసుకొస్తే ఐదు లక్షలు ఇస్తా అని వాళ్ళు చెప్పడం, ఒక్కసారిగా భయపడిపోయి క్షమాపణ చెప్పాడు. అంటే ఈ క్షమాపణ చెప్పముందు ఏం చేస్తాడు, ఎందుకు చేశాడు? ఇంకోటి తెలుసా, నేను బాధపడేది ఏంటంటే అతను కామెడీ చేస్తూ ఉంటే నవ్వేవారున్నారు. అది ఎంత భయంకరమైన కాడి, ఈ కామెడీ ప్రశ్నలు ఎందుకు వేస్తున్నాడని ఎవ్వరూ ఒక ప్రశ్న వేయలేదు. ఎప్పుడైతే ఒక్కసారిగా మూకుమ్మడి దాడి అవుతుంది అప్పుడు అందరూ ఖండిస్తున్నారు. ఒకవేళ ఖండించకపోతే అది అలాగే కొనసాగుతుంది. ఒకప్పుడు షికాగోలో మన వివేకానంద గారు వెళ్ళి మత సామరస్యానికి సంబంధించిన ఒక మహాసభలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని స్పీచ్ ఇస్తే ఒక్కసారిగా ప్రపంచ దేశ మత పెద్దలందరూ తప్పట్లు కొట్టారు. సాటి మహిళను, సాటి మనిషిని బ్రదర్స్ అండ్ సిస్టర్ అని సంబోధించారు అని. అంతటి గొప్ప దేశం ఈ రోజుటికి సంస్కృతి, సభ్యత, మంచితనం, దయ, కరుణ, మమత, శాంతి లాంటి పదాలతో కూడిన మానవీయ మనుషులు ఈ భారతీయులు సఖ్యతకు, సభ్యతకు ఎంతో గొప్ప విలువ ఇస్తారు. అక్కడ భా పెళ్లి చేసుకుంటే మరణించే వరకు భార్య అతనితోనే ఉంటుంది. ఆ ఒక సభ్యత, మన సంస్కృతి మన దేశానికి ఈ రోజుకి కొనసాగుతూ ఉంది. కానీ in the name of westernization ఏమవుతున్నది నా దేశం? బాధ కలుగుతుంది. బూతు ఉండి బూతు మాట్లాడచ్చండి, ఒక ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ మధ్యలో మాట్లాడచ్చు, లేకపోతే బా పార్ట్నర్తో స్పౌస్తో మాట్లాడవచ్చు, అంతవరకే. కానీ ఒక వేదికపై బూతును ఈ రకంగా ఎక్స్పోజ్ చేయడం ఎంతవరకు సబబు? నాకు గుర్తుంది, ఒక కాంపిటీషన్, ఆధునికత ఆధునిక ఆధునికతకి నామ్ పర్ భారతీయ సంస్కృతి అని హిందీలో ఒక అమ్మాయి చాలా బాగా స్పీచ్ ఇచ్చింది. అగర్ కపడోं का साइज कम करना ही ఆధునికత హై तो जानवर आपसे ఆగే హై. బట్టల సైజు తగ్గించడమే వాడునైతే జంతువు నీకంటే ముందడుగుంది, అది బట్టలే వేయదు. అలాంటి దేశం మనది. ఈ దేశంలో రాను రాను ఏమవుతున్నది, ఎటుపోతున్నది? ఇక ఈ విషయం అటు ఉంచితే ప్రత్యక్షంగా అందరూ కోర్టుకేస్తే, కేసు పెడితే, కొన్ని వందల కేసులు అతని మీద పెడితే సుప్రీంకోర్టు సరే అతని పాస్పోర్ట్ సరెండర్ చేసుకోండి, అతను పోలీస్ స్టేషన్లో వచ్చి ఆ సంతకం చేయాలి, అతను విదేశాలు వెళ్ళకూడదు, షోను బంద్ చేయండి, లేకపోతే షోను క్యాన్సిల్ చేయండి, డిలీట్ చేయండి లాంటివి ఏదో ఆర్డర్స్ ఇవ్వడం తప్ప ఏం చేస్తున్నారు?
అతన్ని అరెస్ట్ చేయడం ఏమైంది? ఒకసారి చట్టంపై చులకన భావన ఏర్పడితే గుర్తుపెట్టుకోండి, తెలివైన వాడికి, ధనవంతుడికి చ చట్టంపై చులుకైన భావన, నేను గెలవగలుగుతానేటువంటి నమ్మకం ఏర్పడితే, అతను గెలిస్తే అతనితో పాటు అనేకులు దాన్ని ప్రయోగిస్తారు, మిస్యూజ్ చేస్తారు, అనే కేర్లెస్నెస్ చేస్తారు. అందుకే ఈ వీడియోలో నేను ముఖ్యంగా చట్టం అండి, ఇప్పుడు జడ్జికు సర్వాధికారాలు ఉంటాయి, అది ప్రత్యేక ఇది ప్రతిపత్తి వాళ్ళకు, వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. Take care, that's all. తర్వాత చూసుకున్నాం, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది, చూసి కళ్ళెదుట ఈ షో మీ కళ్ళెదుట జరుగుతుంది, వీడియో మీ కళ్ళెదుట ఉంది, మొత్తం అందరూ కేసు పెడుతున్నారు, అందరూ ఖండిస్తున్నారు, ముఖ్యమంత్రులతో పాటు ఖండిస్తున్నారు. వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చిన అమితాబ్ బచ్చన్, ప్రధానమంత్రులు కూడా రేపు బాధపడతారు. అలాంటప్పుడు మీకు మీ చేతుల్లో వచ్చిన ఈ మనిషిని శిక్షిస్తే భవిష్యత్తులో ఏ వ్యక్తి కూడా ఈ తప్పు చేసానికి ఆలోచిస్తాడు. మన దేశంలో ఎందుకో ఆ చట్టం ఆ ఆరంభ శూరత్వం తప్ప నిదానంగా ఆగిపోతుంది. ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదంటే, ఈ మంత్రిపై కేసు పెట్టారు, ఆ మంత్రిపై కేసు పెట్టారు, ఈ ప్రతిపక్ష నాయకుడిపై కేసు పెట్టారు పోలీసులోని, లేకపోతే ఈ ఫలానా వ్యక్తి పైన ముప్పై కేసులు ఉన్నాయి అని మళ్ళీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు కేసులు ఉన్నాయి? ఎందుకు పెండింగ్ ఉన్నాయి కేసులు? ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? పెండింగ్ కేసులు ఎన్ని ఉన్నాయి? మళ్ళా వాడు దొంగతనం చేస్తున్నాడు, మళ్ళా మర్డర్ చేస్తున్నాడు, మళ్ళా అన్ని చట్టానికి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు? ఈ రణవీర్ అలహాబాదియాను వదిలేస్తే ఎంతమంది రణవీర్లు పుట్టుకొస్తారో తెలుసా? ఎంత మన సమాజానికి దాన్ని భయంకరంగా తయారు చేస్తారో తెలుసా? మన దేశ సంస్కృతిని ఎంత దిగజారుస్తారో తెలుసా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. విఘ్నులు, గొప్పవారు, చట్టంలో ఉన్నవారు, మీరందరూ ఆలోచించండి, ఒక నిర్ణయం తీసుకోండి, భారతీయ సభ్యతను, సంస్కృతిని, మంచితనాన్ని కాపాడండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.